నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని శాతవాహన యూనివర్సిటీ దగ్గరలో గల Telangana tribal welfare AHS school English medium boys కి చెందిన పాఠశాలలో ఈరోజు ఒక విద్యార్థికి సంబంధించి స్టడీ సర్టిఫికేట్ ఇవ్వగలరని, గురుకులం అప్లికేషన్ చేసుకోవాలని వచ్చిన పేరెంట్స్తో స్టాంప్స్ లేవని, ఇంట్లో ఉన్నాయని, రేపు ఇస్తామని నిర్లక్ష్యపు సమాధానం చెప్పడంతో సదరు విద్యార్థికి చెందిన బంధువు వచ్చి రేపటికి గురుకులం అప్లికేషన్స్ చివరి తేదీ అని స్టడీ సర్టిఫికేట్ ఇవ్వగలరని అడగగా వాగ్వాదానికి దిగి దౌర్జన్యంగా మాట్లాడారని విద్యార్థి యొక్క బంధువు వాపోయారు. ఇలాంటి ఉపాధ్యాయుల పట్ల సంబంధిత అధికారులు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
అన్న, నా పేరు గంగాధర్ అన్న. నేను మా బొమ్మర్దులు ST welfare office, ST welfare schools మన రేకుర్తి కాడ అక్కడికి వెళ్ళామండి. వెళ్ళి గురుకులాకి అప్లై చేయడానికి మన స్టడీ సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పేసి అడిగాము మేడం గారిని. అడగడం వల్ల మేడం వారు ఏమన్నారు అంటే, స్టాంప్స్ ఈడ లేవండి, ఈడ లేవు, రేపు తీసుకొచ్చి ఇస్తానండి అని అన్నారు. మేడం రేపే లాస్ట్ డేట్ ఉంది కదండి, అప్లై చేయాలి. మా మామ చాలా లాంగ్ నుంచి వచ్చారు, దగ్గర దగ్గర మానాల అంటే 90 కిలోమీటర్స్ డిస్టెన్స్ నుంచి వచ్చారు. వచ్చిన దానికి మేడం మీరు ఇట్లా మీరు పంపిస్తే ఎట్లా అని నేను అన్నాను. అంటే లేదండి స్టాంప్స్ ఇంట్లో ఉన్నాయని అన్నారు. మేడం మీరు స్టడీ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఎందుకు ఇంతగానో పరేషాన్ చేస్తున్నారు మేడం అని అడిగాను. అడిగితే ఏమంటారు అంటే, లేదండి స్టాంప్స్ లేవు, రేపు ఇస్తాను మీకు అని చెప్పేసి అన్నారు. మీరు వాట్సాప్ చేసి మీ సేవలో చేసుకోండి అన్నారు. అన్న తర్వాత మేడం ఒకసారి బాబుని ఒకసారి సెంటెన్సెస్ అన్న చదివించండి మేడం, అన్న బుక్ తీసుకొచ్చి ఏం చదువుతలేడు, ఎగ్జామ్లో ఎట్లా పాస్ అవుతాడు మేడం అన్న. ఎందుకంటే 5th class బాబు కదా రాజేషు, క్యాట్ డాగ్ అవి చెప్తున్నారు కదా అని అన్నారు. 5th క్లాస్కి క్యాట్ డాగ్ చెప్పడానికి ఏమైనా సంబంధం ఉందా మేడం అని నేను అన్నాను. అంటే మీరు ఏందండి బాగా చేస్తున్నారు, మేము ఇవ్వము అని చెప్పేసి అక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం అంటే ఇంటికాడ నుండి చదివించుకోండి, మీరు మమ్మల్ని అడగడం ఏందండి అని చెప్పి దురుసుగా మాట్లాడడం, స్టాఫ్ మొత్తం దౌర్జన్యంగా మీదికి రావడం, లేదంటే మీరు ఏదో ఒక క్లారిటీ చెప్పొచ్చు కదా మేడం అని అనడము, చాలా వాళ్ళు పూర్ క్యాండిడేట్లు అండి. వాళ్ళు మాట్లాడేదాన్ని చూస్తే ఒక ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండి టీచర్లు అక్కడ ఏం సంస్కారం నేర్పిస్తున్నారు పిల్లలకి అనేది నాకు ఏం అర్థం కాకుండా నేను ఈ వీడియో తీశానండి. తీసి ప్రెస్ వారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు ఏదైనా తర్వాత మళ్ళీ పేరెంట్ వెళ్ళి 1 అవర్ తర్వాత ఇస్తానని అన్నారు. పేరెంట్ వెళ్ళిన తర్వాత మీరేనా తండ్రి, మీ పాన్ కార్డు ఇవ్వండి, ఆధార్ కార్డు ఇవ్వండి అని ఒక 3 గంటలు ఆ పేరెంట్ని ఆడ ఉంచుకొని లాస్ట్కి ఇచ్చి మీరు ఎవరికి అప్రోచ్ కాకండి, ఏం కాకండి, ఏదో మా వల్ల మిస్టేక్ అయింది, మీ అల్లుడిని ఎక్కడికి వెళ్ళకని చెప్పండి అని చెప్పి దురుసుగా ప్రవర్తించడం, హాస్టల్లో పిల్లలకి భోజనాలు కానీ ఫుడ్ కానీ ఏది టైంకు పెట్టకపోవడం, రాళ్ళు రావడం, అన్ని రకాలుగా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. దీని మీద ప్రభుత్వం కానీ ఉన్నతాధికారులు కానీ కఠిన చర్య తీసుకోవాలండి. దీని మీద మాలాంటి వాళ్ళకి ఇలా జరిగితే ఇంకా నార్మల్ పర్సన్స్లకి మేము ఎడ్యుకేటెడ్ ఉండి మేమే మా వాళ్ళని కాపాడుకోలేకపోతే ఇక నాన్ ట్రైబల్ వెల్ఫేర్ నుంచి వచ్చిన వాళ్ళు క్యాండిడేట్స్ కానీ షెడ్యూల్ క్యాస్ట్ నుంచి వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడగలుగుతారు? అసలు వాళ్ళు వాళ్ళతో మాట్లాడలేరు. వాళ్ళ యొక్క యాటిట్యూడ్ చూస్తే మా మేడం నేను సిక్లో ఉన్నాను, నాకు హ్యాండిక్యాప్, నాకు కాలు బాగాలేదు అంటే మెడికల్ సిక్ లీవ్ తీసుకొని పెట్టుకోవచ్చు కదా. ఒక పేరెంట్ ఇబ్బంది పెట్టడం, వాళ్ళు మాట్లాడడం చూస్తే మీరు ఈ వీడియోని మీరు చూడండి అండి.
అంటే మీరే కన్ఫర్మ్ చేస్తారా ఏది రాదనేది?
లేదు కానీ ఇప్పుడు పేరెంట్స్ అది కాదు మేడం, పేరెంట్స్ హక్కు ఉండదా?
ఆహా, మీరు పిల్లలు ఏం అడుగుతాడు ఆయన?
అడిగే హక్కు ఉండదా?
స్టడీ సర్టిఫికేట్ కావాలని అడిగిండు.
ఎట్లా స్టడీ ఉంది, అది కాదు, స్టడీ గురించి ఎట్లా చెప్తున్నారు, ఏదో వస్తుంది అని చెప్పేసి అది తప్పు కాదు కదా.
అట్లా కాదండి, ఆయన అడుగుతా ఉంటే పిల్లోడు చెప్పిండు.
పేరెంట్స్ హక్కు ఉంటుంది కదా అడగనీకి. పేరెంట్స్ హక్కు ఉంటుందా ఉండదా మేడం?
ఆయన అడిగిన పిగ్గు స్పెల్లింగ్ చెప్పు అంటే పిగ్గు చెప్పిండు.
ఉంటుందా ఉండదా?
ఆ డాగ్ అడిగిండు, డాగ్ చెప్పిండు. చెప్పినాక కూడా నీకేం రాదు.
మరి మీరు ప్రైవేట్ స్కూల్లో చదివించుకోరని ఎందుకు అన్నారు మేడం? మీరు ఇంట్లో ఉండి చదివించుకోరని మీరే అన్నారు కదా,
ప్రైవేట్ స్కూల్ మాటే రాలే. ఇప్పుడు ఏమన్నా నడిపి ఆహా, ఇక్కడ
ఇప్పుడు మీరే
ఇంట్లో ఉండి చదివించుకోరని మీరే
చదివి
ఒకటి మీ స్కూల్ కాదని చెప్పేసి వేరే
అన్నారు కదా.
ప్రైవేట్ స్కూల్ అట్లే.
స్కూల్లో తీసుకుపోదామనే ఉద్దేశంతో వచ్చిర్రు కదా మీరు.
నువ్వు లొల్లి పెట్టుకోవాలని వచ్చినావా?
ఎవరు?
ఇప్పుడు మీరు
ఏ స్కూల్లో?
సర్టిఫికేట్ తీసుకోవడానికి వచ్చినావా?
స్టడీ సర్టిఫికేట్ దేనికోసం బయట అప్లై చేసుకోవడానికే కదా,
అవునండి, అప్లై చేస్తాం.
నువ్వు జాయిన్ చేసినట్టు ఇట్లనే వచ్చినావా గొడవ?
చేసుకోండి వద్దంటలేము, కానీ ఒక అప్లికేషన్ ఇవ్వాలి కదా.
అవును, ఇచ్చినాం కదా.
మరి ఎంతసేపు ఇచ్చి మీరు?
ఇప్పుడే కదా నువ్వు ఇచ్చింది.
అవును, మేము అప్లికేషన్ మేము ఇచ్చినాం. మీరు ఇంతకుముందు ఏం మాట్లాడారు?
నువ్వు గొడవ
మీరు ఇచ్చి ఎంతసేపు
మీరు
పెట్టుకోవడానికి వస్తే ఏం పెడతారు?
అయింది?
ఇంతకుముందు ఏం మాట్లాడారు? స్టాంపులు తేలని మీరే అన్నారా?
ఒక్కడే ఉన్నావా? నీలాగా 10 మంది
మీరే అన్నారా?
గంటలు ఇస్తానంటారా
ఉన్నారు.
మీరే అన్నారా?
మేడం? గంటల తెప్పించుకుంటుంది కావచ్చు, గంటల దాకా వెయిట్ చేయరా మీరు?
మేడం రేపిస్తా అన్నారు.
మేడం ఏమన్నాడంటే
మేడం రేపిస్తా అన్నారు.
మేడం కూడా మీరు ఏదైనా ఒకటి మాట్లాడరా?
అతను ఏం మాట్లాడుతున్నారు
రేపిస్తా అన్నారు మేడము.
ఇప్పుడు అంటే ఇప్పుడు అని చెప్పాలి.
రేపిస్తా అని మేడమే అన్నారు, మేము అనలేదు.
అంటే ఏమన్నారు?
లేరా మేడం? ఇక్కడ పిల్లలు సెంటెన్స్ చదవద్దా? మేము పేరెంట్గా మనం అడిగే హక్కు లేదా?
ఏమంటే అడుగుతున్నావు?
మాకు పేరెంట్గా మాకు అడిగే హక్కు లేదా?
ఏం అడుగుతాడు చెప్పండి సార్, ఏం అడుగుతాడు ఆయన?
పేరెంట్గా మమ్మల్ని అడిగే హక్కు లేదా?
నువ్వు వీడియో తీయకు ఇక్కడ, నీకు అవసరం అడగండి, అడిగే ఇంట్లో కాదు.
మీరు పేరెంట్గా మాకు అడిగే హక్కు లేదా? మీరు ఒక ప్రిన్సిపాల్గా ఇంట్లో చదివించుకోమంటారా మమ్మల్ని? మమ్మల్ని ఇంట్లో చదివించుకోమంటారా మీరు? మేము ఇంట్లో
ఎవరిని బ్లాక్ మెయిల్ చేస్తున్నావయ్యా నువ్వు?
మేము ఇంట్లో చదివించుకోవాలా?
నువ్వు దేని గురించి వచ్చినావు?
ఇప్పుడు దేనికోసం
మీరే
ఏం
వచ్చిర్రా?
కాదు, మీరు మేము ఇంట్లో చదివించుకోమంటారా మీరు?
మాట్లాడతాను? నువ్వు స్టడీ సర్టిఫికేట్ అడిగినావు. నువ్వు ఇంట్లో, నువ్వు ఇక్కడ మా ముందు తీసుకొచ్చి
మేము ఇంట్లో చదివించుకోమంటారా?
దేనికోసం వచ్చిర్రు మీరు?
రా, వీడియో చేపియకు.
దేని కొరకు కాదు. నేను మీరు ఏం సబ్జెక్ట్ టీచ్ చేస్తున్నా?
అరే దేనికోసం వచ్చిర్రు చెప్పరా?
ఎవరు?
మీరు దేనికోసం
కాదు సార్,
నేను స్టడీ
వచ్చిర్రు?
ఇక్కడికి వచ్చి వీడియో చేపిస్తానంటే ఏమన్నట్టు?
సర్టిఫికేట్ కొరకు వచ్చిన. నేను స్టడీ సర్టిఫికేట్ కొరకు వచ్చిన. నేను ఇవ్వనన్నారు కాదు.
స్టడీ సర్టిఫికేట్ ఇవ్వనన్నారు ఎవరన్నా?
మీరు యాజ్గా మీరు లోపల ప్రిన్సిపాల్గా పిల్లలు ఏం చదువుతుర్రు, ఒక సెంటెన్స్ చదివిస్తా అని నేను అడిగిన. మీరు ఇంట్లో నేను
మీరెందుకు చదివిస్తారా ఇక్కడ?
చదివిపించారా మీరు?
ఎవరు
మీరు ఇక్కడ
ఇప్పుడు ఎవరితో చదివిస్తారు మీరు?
ఎవరెవరు
ఇప్పుడు మీరు ఇక్కడ చదివించేది ఏమున్నది? మా టీచర్ చెప్తలేరు.
నేను మిమ్మల్ని ప్రిన్సిపాల్గా నేను మిమ్మల్ని అడుగుతున్నా.
అడిగితే నేనేమంటున్నా,
ప్రిన్సిపాల్గా నేను మిమ్మల్ని అడిగిన మీరు ఏం చెప్పాలి? మీరు ఇంట్లో చదివించుకోమని ఎందుకు అన్నారు?
మా వాళ్ళు చదువు చెప్తలేరని నువ్వు ఎట్లా అంటున్నావయ్యా?
మీరు ఇంట్లో చదివించుకోమని ఎందుకు అన్నారండి? మీరు ఇంట్లో చదివించుకోమని ఎందుకు అన్నారు? ఎవరు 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 ఫస్ట్ మీరు అటు ఉండండి, మీరు అటు ఉండండి, మీరు ఫస్ట్ ఉండండి, మీరు అటు ఉండండి.
కొట్టు కొట్టు నువ్వు వీడియో తీసి.
నేను ప్రిన్సిపాల్తో మాట్లాడుతున్నాను. నేను ప్రిన్సిపాల్ గారితో మాట్లాడుతున్నాం.
ప్రిన్సిపల్ గారు ఏం తప్పు చెప్పినాడు?
నేను ప్రిన్సిపాల్ గారితో సెంటెన్స్ చదివించుడు తప్ప, మరి మేడం ఇంట్లో చదివించుకోమని ఎందుకు అన్నారు?
ఇక్కడ అరే మీకు చెప్తలేరు అనుకుంటారు.
మీరు ఇంట్లో చదివించుకోమని ఎందుకు అన్నారు? ఇంట్లో ఎందుకు చదివించుకోమన్నారు? మీరు ఇంట్లో చదివించుకోమన్నారా? సరే, ఓకే ఓకే ఓకే. మీరు ఇంట్లో చదివించుకోమన్నారా? మీరు ఇప్పుడు మాకు స్టడీ సర్టిఫికేట్ ఎప్పుడు ఇస్తారు మీరు?
మేము ఇప్పుడు అప్లికేషన్ ఇవ్వు.
ఇప్పుడు అప్లికేషన్ స్టాంపులు తీసుకురాలేదా మీరు?
ఎందుకు తీసుకురా? నువ్వు అప్లికేషన్ ఇవ్వు.
మీరు ఇంతకుముందు ఏమన్నారు? నేను ఇస్తున్నా అప్లికేషన్ తీసుకోండి.
ఇవ్వు, ఇస్తావు.
ఎంతసేపట్లో ఇస్తారు?
ఎంతసేపు? 1 అవర్లు ఇస్తా.
సరే, 1 అవర్ ఇవ్వండి, వెయిట్ చేస్తాను.
ఇట్లనే వీడియోలు తీయాలంటే బాగుపడ్డట్టే.
ఇంతకుముందు మీరు ఏమన్నారు? స్టాంపులు తీసుకురాలే అన్నారా? అన్నారా? మరి ఇప్పుడు 1 అవర్లో ఎట్లా ఇస్తా అంటున్నారు? ఇంతకుముందు మీరు స్టాంపులు తీసుకురాలే అన్నారు, ఇప్పుడు 1 అవర్లో ఇస్తాను ఎట్లా అన్నారు?
తెప్పిస్తారు, తెప్పిస్తారా?
రూమ్ కాడునే తెప్పిస్తా అని చెప్తున్నా.
చెప్పిస్తారు ఏమన్నా మీరు గొడవ పెట్టుకోవడానికి తప్ప వేరే దానికి అతను రారా?
తెప్పియండి తెప్పియండి తెప్పియండి. ఎవరు గంట ఇప్పుడు గంట సేపు తర్వాత రమ్మంటారు కదా, గంట సేపు
ఇగో
ఎవరల్లే
తర్వాత తీసుకుందాం. ఇప్పుడు 10:30 అవుతుంది కదా, 11:30 అవుతుంది,
ఎవరల్లే
ఏ అంతకుముందు కూడా అదే చేసినాను.
11:30 అట్లా తీసుకుందాం. ఏంటిది?
ఇంతకుముందు కూడా ఈ పిల్లగాన్ని తీసుకుపోయి
ఏంటి
బ్లాక్ మెయిల్ బాగా చేస్తున్నారు,
అప్లికేషన్ రాపించుకొని మళ్ళీ
ఏం చేసి
బ్లాక్ మెయిల్ బాగా చేస్తున్నారు.
తీసుకొచ్చి మళ్ళీ ఈడనే పడేసిపోయినావు.
ఏడా
అక్కడక్కడ తిప్పుకుంటా మళ్ళీ తీసుకొచ్చి ఈడ పెడతాడు.
ఇదే స్కూల్లో తీసుకొని నేనే ఉన్నా.
ఏంటిది? దేని గురించి?
నీదే పిల్లలను వేరే జాగాలో పంపిస్తా అని తీసుకోపోయినావు.
ఏందో వీడియో పట్టుకునే పడతాడు పెద్ద రిపోర్టర్ లాగా.
ఇట్లనే కొట్టాడి పెట్టి తీసుకొని పోయినావు, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఈడనే పెట్టిపోయినావు. నువ్వు పెట్టద్దని వాళ్ళ నీ పిల్లలు
అంటే పెట్టకూడదా?
నువ్వేం చేస్తావు?
అంటే మీ ఉద్దేశం ఏంది?
అప్పుడు అలా చేసినావు, ఇప్పుడు కూడా అలా చేస్తున్నావు అంటున్నా.
అంటే ఏంటిది పెట్టకూడదా మేము?
పెట్టుకోవా నీ పిల్లల్ని ఇష్టము.
నీకు ఇయ్యనంటే మానేయి.
మరి పెట్టుకోవడంలో మీకు అభ్యంతరం ఏమున్నది?
అంటే ఒకసారి ఇంతకుముందు ఒకసారి
అప్లికేషన్ ఇయ్యి, నీకు
ఇప్పుడు
తిరిగి ఇంకోసారి
లెటర్ ఇస్తా.
గవర్నమెంట్ జీవో ఇచ్చి రాయించుకోమన్న తర్వాత మీకు అభ్యంతరం ఏమున్నది?
ఎప్పటికైనా అదేనా? నువ్వు నా అప్లికేషన్ ఇచ్చినావు కదా, ఇచ్చిన తర్వాత దానికి ఇచ్చినావు.
మీకు అభ్యంతరం ఏమున్నది?
మాకెందుకు అభ్యంతరం ఉందా?
మరి ఎవరు అంటే పిల్లల్ని చదువు చెప్తుర్రా లేదా అనేది కూడా అడగకూడదా?
నువ్వు అడిగే విధానంగా ఉంటే ఏదైనా ఇస్తారు. అడిగే విధానం పద్ధతి కరెక్ట్ లేదు కదా. ఇదే విధానం నువ్వు బయట నీ పిల్లల మీద చూపించుకున్నట్టయితే
కాదు. ఎవరు
నువ్వు స్టడీ
బాగుండు.
ఎవరు
సర్టిఫికేట్ లేట్ అవుతుందంటేనే చదువు చెప్తలేరంటవా?
నీ పిల్లలను ఆ విధానం కరెక్ట్ చూపించుకున్నట్టే బాగుండు.
ఎవరు? ఏ పిల్లల్ని?
అంటే ఎన్నోసార్లు వచ్చినావు, మాట్లాడలేదు.
నీ పిల్లలను ఎవరి కోసం వచ్చినావు నువ్వు?
ఏ పిల్లలు? ఏ పిల్లలే? ఎవరి పిల్లలు నాకు తెలియదు.
అదే నీ పిల్లల కోసమే కదా,
మీరు అంటుర్రు కదా, మీరు అంటారు, మీరు
అందరికి స్టడీ
మళ్ళీ మీరే అంటారు.
అంటుర్రు కదా, మీరు అంటుర్రు కదా.
సర్టిఫికేట్లు ఇచ్చి పంపించేస్తాం. కాళ్ళు నొప్పి ఉన్నదని కింద కూడా అర్థం చేసుకుంటలేడు.
ఇది ఇప్పుడు ఇంత ముందు వచ్చిందట, కొంచెం మాట్లాడడానికి కొంచెం ఉండాలి.
నువ్వు మీద మీద పడతాడు.
ఈ స్ట్రక్చర్ అట ఇంత ముందు వచ్చిందట, ఇవాళ దాకా లేదట.
నేను ఇస్తానంటే కదా.
ఏం తెలివి మరి తెలియదు.
ఎవరు?
ఇప్పుడు అప్లికేషన్ ఇవ్వండి, రేపు మార్నింగ్ తీసుకుపోయి వాట్సాప్ లో పెట్టి పంపండి, ప్రింట్ తీసుకోండి.
తెలివి అంటే తెలివి ఉంది, బాగుంది.
తెలివి లేకపోతే ఉండలేము మేము.
ఇది ఇప్పుడు
తెలివి లేకపోతే మేము ఈడ ఉండలేము.
బ్రదర్, ఇది ఇప్పుడు వచ్చిందా?
మేము తెలివి లేకపోతే ఈడ ఉండలేము.
బ్రదర్, ఇది ఇప్పుడు వచ్చిందా? ఎప్పుడు వచ్చిందా ఇది?
మేము తెలివి లేకపోతే ఈడ ఉండలేమండి.
మాట్లాడే
అర్థమవుతుందా?
తెలివి అయితే బయట
లేడీ టీచర్ మీద
మాకు తెలివి లేకపోతే మేము
బాగానే
లేడీ టీచర్
ఉండలేము.
ఈ తెలివి చూపేది
మీద అట్లా లేచి ఉరకద్దు.
చదువు గురించి అడిగితే మీకు రేషం, చదువు గురించి అడిగితే మీకు రేషం.
చదువు గురించి నువ్వు అడగాలే ఫస్ట్, నువ్వు అడగాలే. నువ్వు లేచి
ఎవరు చదువు గురించి అడిగిన నేను,
చదువు గురించి నువ్వు అడగలేక
ఉరుకుతున్నావు,
చదువు గురించి అడిగిన
నీకు కావాలా
లేచి లేడీ టీచర్ మీద
నేను
సర్టిఫికేట్ కావాలి.
ఉరుకుతున్నావు, లేడీ టీచర్ మీద ఉరికొస్తున్నావు నువ్వు, ఉరికొస్తున్నావు.
చదువు గురించి అడిగిన. ఎవరు? నేను కదా. అయితే కేసు చేయరి, అయితే నా మీద కేసు చేయరి, అయితే నా మీద కేసు చేయరి, నా మీద కేసు చేయరి.
అక్కడ కూర్చో.
బాబు
అర్థమవుతుందా? నా మీద కేసు చేయరు అండి.
కేసు చేయాలని వచ్చినావా నువ్వు?
ఎవరు?
కేసు చేయాలని వచ్చినావా?
మీరే కదా.
నువ్వు గొడవ పడడానికి వచ్చినావా?
నేను గొడవ పడడానికి రాలే, మీరు గొడవలు పెడుతుర్రు. మేము చదువు గురించి అడిగితే మీరు గొడవ పడుతుర్రు.
అక్కడ కూర్చో,
మేము పెడతలేము, మేము పెడతలేము, మేము పెడతలేమండి, మేము పెడతలేను.
నువ్వు ఉరికొస్తున్నావు మీద, నువ్వే ఉరికొస్తున్నావు పైన. నువ్వు లేడీ టీచర్ మీద ఉరికొస్తున్నావు.
ఎవరు? మేము ఉరికొస్తున్నాం కదా. సరే, మేము ఉరికొస్తేనే అదే ఎంపీడీఓ గారి ముందరే మాట్లాడితే ఎందుకు ఆడికి పిలిపిస్తా కదా. నేను ఆడికి పిలిపించకుండా నేను వదిలేస్తా అనుకుంటున్నాను ఈ సమస్యని. నేను 100% పిలిపిస్తా, నేను 100% పిలిపిస్తా.
పిలిపి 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 ఇప్పుడు పిలిపిస్తే ఇప్పుడు కూడా జవాబు చెప్తాం.
మీకెందుకు అండి? ఎవరు మీ జవాబు చెప్పండి, నేను ఆడ మాట్లాడతా. పేరెంట్గా మేము మాకు హక్కులు లేవు, అడిగే హక్కు.
మాకు కూడా హక్కులు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, మాకు కూడా హక్కులు ఉన్నాయి, మాకు కూడా హక్కులు ఉన్నాయి, మాకు కూడా హక్కులు ఉన్నాయి.
మీకు హక్కులు ఉన్నాయి కదా? ఉన్నాయా? సరే, ఓకే.
మేము కూడా మాట్లాడే టీచర్లమే.
ఇంతకుముందు
జీతాలు ఇస్తారా గవర్నమెంట్? ఇస్తలేరు మీకు జీతాలు?
సునీత మేడం మీది కూడా గిన్నెలో చేసిండు అప్పుడు వచ్చినప్పుడు కూడా.
మేడం, ఇప్పుడు ఆయనకు అదేంది టీసీ కూడా ఇచ్చేది పని అవసరం లేదు మనకెందుకు?
అంటే ఇప్పుడు మేము చదువుకోవద్దా? చదువుకోవద్దా? టీసీ తీసుకొని వెళ్ళిపోవాలా?
కావాలి అదే కదా.
ఆ?
చదువు చెప్తలేరేమో మా వాళ్ళు.
చదివేయడం ఉందా? చదువు కోసం రాలే నువ్వు కదా, కొట్లాడడం కోసం వచ్చి నువ్వు.
సరే సరే, టీసీ కూడా ఇచ్చేస్తారా?
చదువు కోసం ఎందుకు వచ్చినావు నువ్వు?
ఇచ్చేయరు, ఇచ్చేయరు. టీసీ కూడా ఇస్తారా?
ఇప్పుడు వీళ్ళు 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 చదువుకోవడానికి రాలేదు, ఉట్టిగా గాడుపు కాస్తున్నాడా.
ఇయ్యరు. సరే, టీసీ కూడా ఇవ్వండి అండి.
ఇక నువ్వు ఒక్కనే మంచిగా పిల్లలను
మీరు టీసీ కూడా ఇస్తా అంటారు కదా, టీసీ కూడా ఇవ్వండి.
అనుకున్నావు పేరెంట్.
చూసుకుంటావు.
టీసీ కూడా ఇవ్వండి, టీసీ కూడా ఇవ్వండి.
తీసుకుంటాడు, అది తీసుకుంటాడు, ఇది తీసుకుంటాడు, బ్లాక్ మెయిల్ చేయడానికా?
అది చేసేదేదో మంచి బయట చేస్తూ అదే మంచిగా బాగుపడతావు.
ఎవరు? నేను బాగుపడ గురించి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎంత బాగుపడ్డానో కనబడుతుంది మీకు. చూపించమంటే చూపిస్తా.
ఏ బాబురే మీరు పోరి.
నువ్వు ఇప్పుడు ఏం దానికి వచ్చినావు, ఏం చేస్తాను?
ఏం లేదు, ఇప్పుడు అయిపోయింది కదా, ఏం లేదు.
ఇక మరి తీసేదేది ఇస్తాడు కదా ఆయన వీడియో.
ఇప్పుడు మీరు గంట తర్వాత, ఇప్పుడు ఎంత అయింది టైము?
తీయనియండి, నేనేమంటా.
ఏమైంది మేడం?
గంట తర్వాత.
ఏ తీయని ఏమైనా తీస్తే ఏమైతుంది మేడం?